Hi friends, welcome to our simple vibe channel. నా ఛానల్ మీరు మొదటిసారి చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్స్, కామెంట్స్తో పాటు హైప్ కూడా ఇవ్వండి. స్టోరీలోకి వెళ్దాం. ఐ వాంట్ యూ part twenty three. ఇప్పుడే ఎందుకో తెలుసా, నువ్వు నన్ను మెంటల్గా హర్ట్ చేసావు కాబట్టి. లేదంటే నీ విషయంలో నేను ఎంత సెన్సిటివ్గా ఉంటానో, ఎంత సాఫ్ట్గా ఉంటానో నువ్వు కనీసం ఊహించలేవు ఆద్య అన్నాడు రుద్ర. అండ్ నేను సాఫ్ట్గా ఉన్నంతవరకే నువ్వు కూడా నాతో పాటు ప్రశాంతంగా ఉంటావు, గుర్తుపెట్టుకో. ఒక్కసారి నాలో ఉన్న వైల్డ్ సైడ్ చూస్తే confirm and damn sure Aadya, I swear వణికిపోతావు, జాగ్రత్త అంటూ ఆద్య మెడ మీద గట్టిగా కొరికాడు రుద్ర. ఇది నా మూడ్ని అప్సెట్ చేసినందుకు పనిష్మెంట్ అన్నాడు రుద్ర. నొప్పి పుట్టాలనే కదా, అందుకే కదా కొరికింది కూడా. సో రుద్రాని తిట్టుకుంటూ చురుక్కుమంటున్న మెడవంపుల్లో తన హ్యాండ్ని పెట్టుకుంది ఆమె. అతని అందమైన పళ్ళవరస రౌండ్ షేప్లో మెడ మీద ప్రత్యక్షమైంది. అది చూసిన Rudra, oh my pure baby, రొమాంటిక్గా పద్ధతిగా రొమాన్స్ చేస్తూ ట్రై చేసుకుంటూ నేర్చుకుంటున్న వాణ్ణి నాలో కోపాన్ని తట్టి లేపేసి వైల్డ్ రొమాన్స్కి ఎంట్రీ పాస్ తీసుకున్నావు, it's not fair రా అన్నాడు. సో ఇప్పుడు నీకు ఏమర్థమైందంటే, ఇంకోసారి నువ్వు నా దగ్గర నీ నోటి దురుసుని కంట్రోల్లో పెట్టుకో, నేను ఇలా నా కోపాన్ని కంట్రోల్లో చేసుకుంటా. లేదు కాదు అంటే నెక్స్ట్ టైం ఇలా జస్ట్ దీంతో మాత్రం ఆగను అంటూ ఆద్య మెడవంపులో కొరికిన చోట తన ఫింగర్స్తో తడుముతూ అన్నాడు రుద్ర. ఓ పక్క వార్నింగ్ ఇస్తూనే ఇంకో పక్క ప్రేమగా ఉన్నట్టు చెప్తున్న రుద్రని లాగి పెట్టి కొట్టాలి అనిపిస్తుంది ఆద్యకి. ఆమె ఫేస్ ఫీలింగ్స్ అన్నీ తెలిసిపోతున్నాయి రుద్రకి. ఇంకోసారి నీ నోటికి దురదెక్కి దురుసుగా మాట్లాడతావా నాతో అని అడిగాడు రుద్ర ఆద్యని. నిజంగానే అతన్ని తిట్టినా ఓకే అనిపించింది, కానీ అతని తల్లి తండ్రి ఎలాంటి వాళ్ళు తెలియకుండా నోరు జారడం తప్పే అనిపించింది ఆద్యకి. అప్పుడు అతనికి కాస్త దూరం జరిగి తల వంచుకున్న ఆద్య, సారీ రుద్ర సార్ అంది తన తప్పు ఒప్పేసుకుంటూ. నన్ను అనడం నీకు బాగా అలవాటైపోయింది, నాకు నీ నుంచి వచ్చే సారీ వినడం కూడా అలవాటైపోయింది. కానీ ఇక నేను వెళ్తాను. వెళ్ళే ముందు రేపు మార్నింగ్ షార్ప్ టెన్కి మన ఆడియో కంపెనీకి వచ్చి అక్కడ నీ ఒక్కరితో సాంగ్ అయిపోయాక నైట్ మనం అని గ్యాప్ ఇచ్చాడు రుద్ర చెప్పకుండా ఆద్యకి. మనం నైట్ ఏంటి సార్ అంది కంగారుగా ఆద్య. అదే చెప్పాను కదా, ఆల్రెడీ వేరే స్టేట్కి వెళ్ళాలి, అక్కడ నీ పర్ఫార్మెన్స్ ఉంటుందని. మర్చిపోతే ఎలా ప్రతిసారి గుర్తు చేయాలా నీకు నేను అని రుద్ర అంటుంటే, మరి చిన్ను అని అంది ఆద్య చిన్నగా. Your wish, తీసుకెళ్దాం మనతో తనతో పాటు, నీకు ఇష్టమైతే అన్నాడు రుద్ర ఆద్య వంక చూస్తూ.
మీరు ఈ మాట నిజంగా అంటున్నారా అంది ఆద్య నమ్మలేక. అవును, పిల్ల కావాలనుకున్నప్పుడు పిల్లకి పిల్ల కూడా కావాలి నాకు. ఎనివేట్ నీకంటే నాకు చిన్నునే బెస్ట్. ఒక్కసారి చెప్తే ఎంత మెచ్యూర్గా ఆలోచిస్తుందో. నీ పోలిక ఒక్కటి కూడా రాలేదు, thank God, అన్నీ నావే అన్నాడు రుద్ర మురిసిపోతూ. అలా వింతగా మురిసిపోతున్న రుద్రాని వింతగా చూసిందామె. కానీ రుద్ర తన లైఫ్ రుద్ర లాంటి వాడిని ఇప్పుడే చూసిందామె తన లైఫ్లో. Thanks అంది ఆద్య. రుద్ర ఏదో మాట్లాడుతుంటే ఇంటిలో ఏదో అలిగిడి అవుతుంటే సరుణ తల తిప్పి చూసింది ఆద్య. ఇంకేముంది, ఎప్పుడు చూడు బయటికి వెళ్తే ఇద్దరికి ఇదే పని అయిపోయింది. పోనీ చిన్ను చిన్నది, మరి ఇది పెళ్ళికి ఎదిగింది అన్న బుద్ధి కూడా లేదు అని సిరిని చిన్నుని ఇద్దరిని మార్చి మార్చి కోపంగా చూస్తుంటే ఆద్య చూస్తున్న వైపు ఫేస్ టర్న్ చేశాడు రుద్ర. అప్పుడే ఆడి బాగా అలసిపోయి వచ్చారు ఇద్దరు. నైట్ పడిన వర్షానికి బట్టలు మొత్తం తడిచిపోయి మట్టి కూడా కొట్టుకుపోయి ఆద్య చూడకుండా రూమ్లోకి పోయి ఫ్రెష్ అవుదాం అని అనుకుంటే అప్పటికే ఆద్య వాళ్ళని చూసేసింది. ఇంకేముంది, తప్పు చేసిన దొంగల్లా ఆద్య ముందు నుంచున్నారు ఆ ఇద్దరు కూడా తోడు దొంగల్లానే. సిరి మాత్రం రుద్రాన్ని చూసి స్టిక్లా కదలకుండా మెదలకుండా బాడీ ఫ్రీజ్ అయిపోయినట్టు ఫ్రీజర్లో పెట్టినట్టు అలాగే స్టక్ అయిపోయింది. అది చూసిన ఆద్య వస్తున్న నవ్వుని తన పంటి కింద దాచేసి, రుద్ర సార్ మీరు వెళ్తా అన్నారు కదా, వెళ్ళండిక ఇంటికి అంది ఆద్య. పాపం సిరికి వచ్చిన కష్టం చూడలేక. రుద్ర అదంతా అర్థమవుతున్నా నన్ను పంపడానికి నీకు అంత ఉబలాటంగా ఉందా అని మనసులో రుద్ర షార్ప్గా ఆద్యాన్ని చూస్తుంటే, అంటే మీరు మీ ఇంటికి వెళ్ళడానికి లేట్ అవుతుంది కదా అంతే సార్ అంటే నవ్వి నవ్వినట్టుగా నవ్విందామె రుద్రాన్ని చూస్తూ. నానా నువ్వు వెళ్ళిపోతావా అని బిక్కమొహం వేసిన చిన్ను సిరు దగ్గర నుంచి మెస్గా ఉన్నా సరే రుద్ర దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి మోకాలు చుట్టేసింది వెళ్ళొద్దు అని చెప్పేసి. సిరి రుద్రాన్ని చూసి గప్చిప్గా తన రూమ్లోకి దూరేసింది. అసలు చిన్నుకు రుద్ర అంటే ఉన్న ఇష్టమేంటో అర్థం కాని ఆలోచనలతోటే పరుగు తీసిందామె. ఆద్య ఊహించలేదిది. ఏదో అనుకుంటే ఇంకేదో అయింది. చిన్ను ఇటురా, అలా మెస్సీగా ఉన్నప్పుడు అలా అంకుల్ దగ్గరికి వెళ్ళొచ్చా? తప్పు కదూ, బ్యాడ్ కూడా. చూడు నీ వల్ల అంకుల్ కూడా మెస్ అయిపోతున్నారు. ప్యాంటుకి చూడు బురద అంటుకుంది.
అని కాస్త కంగారుగా అంటూ ఆరాధ్యని ఆద్య లాక్కుంటుంటే రాను అని మొండిగా చేయడం మొదలుపెట్టింది ఆరాధ్య. దీంతో విస్తుపోయింది ఆద్య ఆరాధ్య చేసిన పనికి. ఏమనుకుంటారో అని రుద్ర వంక చూసే లోపలే చిన్నును పైకి లిఫ్ట్ చేశాడు అతను. రుద్ర చిన్నుతో, నువ్వు చెప్పు, ఉండనా వెళ్ళిపోనా? నువ్వు ఏది అనుకుంటే అదే ఫైనల్ అన్నాడు స్మైలీ ఫేస్తో రుద్ర. వెళ్ళిపోనా అన్న మాటకి ముఖం చిట్లించిన ఆరాధ్య ఉండిపోనా అన్న మాటకి దీవాళీ క్రాకర్స్ పేల్చినట్టు ముఖం మొత్తం బ్రైట్నెస్తో నింపేసుకుందామే. కానీ ఒక్క షరతు అన్నాడు రుద్ర. ఏంటి నాన్న అంది చిన్ను. వెళ్ళి ఫస్ట్ బాత్ చేసిరా, ఆ తరువాత నీతో కాసేపు ఆడుకుని నేను నా మ్యాన్షన్కి వెళ్తాను. కానీ నిన్ను నేను రేపు నాతో పాటు ఆచుకురావాలంటే నేను చెప్పినవి అన్నీ చెయ్యాలి, చేస్తావా నువ్వు అని అడిగాడు రుద్ర. ఆచన అని ఆనందంతో తన కళ్ళని పెద్దవి చేసి చూసి, హో చేసేస్తా, కానీ నన్ను వదిలి నువ్వు నాకు చెప్పకుండా వెళ్ళిపోవు కదా నాన్న నువ్వు అంది చిన్ను. ఆ క్షణం అనిపించింది రుద్రకి చిన్నును తన గుండెల మీదకి ఆడించుకుంటూ ఆద్య కన్నా ప్రాణంగా చూసుకోవాల్సింది ఆమెనేనని. నమ్మకం లేదా నీకు ఈ నాన్న మీద? ప్రామిస్ చేయనా పోనీ నీకు వెళ్ళనని రుద్ర అంటుంటే, ఊహు వద్దు, అమ్మ చెప్పింది ప్రామిస్ చేస్తే నమ్మకం లేనట్టే అని, అందుకే వద్దు, నువ్వు ఉంటాను అని చెప్పావు కదా చాలు నాకు అది అంది ఆరాధ్య. అసలు రుద్ర ఆరాధ్యని చాలా అంటే చాలా అడ్మైర్గా చూశాడు. చిన్న ఏజ్లోనే ఇంత క్లారిటీకి మెచ్చుకోకుండా ఉండలేకపోయాడు. దాని ఫలితంగా బుగ్గన కిస్ ఇచ్చాడు రుద్ర. అందమైన తన పళ్ళ వరుసను బయటపెట్టి మరీ నవ్వింది ఆరాధ్య. గుడ్ గర్ల్, నువ్వు అసలు మీ అమ్మ కన్నా నువ్వే ఒక్కసారి చెప్తే చాలు భలే వినేస్తూ అర్థం చేసేసుకుంటావు ఆరాధ్య అన్నాడు రుద్ర ప్రేమగా చిన్ను కళ్ళలోకి చూస్తూ. మళ్ళీ ఎందుకో ఆద్య ఫేస్ చూశాడు. ఇంకొంతమంది ఉంటారు, ఎందుకు భూమికి భారం, మొండికట్టంలా భూమికి ముందు పుట్టారు కానీ పక్క మనుషులకి కనీసం అడిగింది ఇద్దాం అని కూడా ఉండదు. సెల్ఫిష్ రా వాళ్ళు బంగారం, కానీ వాళ్ళు నీకన్నా ముందు పుట్టేసిన సైజులో మాత్రం కేక అంటూ రూమ్లోకి వెళ్తున్న రుద్ర ఆద్య పక్కకి ఆగాడు. అప్పుడే అయిపోలేదు ఆద్య బేబీ, నీ ఫేస్ని చూస్తుంటే నాకెందుకో ఇంకా ఇంకా మసాలా యాడ్ చేయాలనిపిస్తుంది అని మనసులో అనుకున్నాడు రుద్ర. అయినా ఏ మాటకి ఆ మాట, perfect structure, thirty six twenty four thirty six ఓ ఇవన్నీ చూస్తూ కంట్రోల్ చేసుకోవడం చాలా అంటే చాలా చాలా కష్టం బేబీ. చూడు ఇప్పుడు కూడా నా బ్రీతింగ్ స్ట్రక్ అయిపోతుంది నిన్ను చూస్తుంటే అని మెల్లగా ఆద్యకి మాత్రమే వినిపించేలా చెవి దగ్గర అంటున్న రుద్రాని కోపంగా చూసింది. కానీ సీరియస్లీ ఎందులో అయినా దూకి చచ్చిపోవాలనిపించింది ఆద్యకి రుద్ర మాట్లాడుతున్న మాటలకి అప్పుడే. ఇంతలో thirty six twenty four thirty six size అంటే ఏంటి నాన్న అని అడిగింది చిన్ను ఈలోపు రుద్రాని. హాయ్ ఫ్రెండ్స్, ఎపిసోడ్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే హైప్ కూడా ఇవ్వండి. And thank you watching for this video.